హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో హైదరాబాదీ స్టైల్ గుత్తివంకాయ కర్రీ అయితే చేసేసుకుందాం. ప్రతి దావత్లోనూ తలకాయ కూర ఎంత ఫేమస్ అలాగే దాంతోపాటు ఈ గుత్తివంకాయ కర్రీ కూడా తప్పకుండా ఉండి తీరాల్సిందే. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా గుత్తివంకాయ కర్రీ కోసం అయితే నేను హాఫ్ కిలో చిన్న సైజు వంకాయలు అయితే అన్నీ ఒకే సైజు ఉన్న వంకాయలు అయితే తీసుకున్నా, నల్ల వంకాయలు. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రతి వంకాయ కూడా ఇలా 4 ఘాట్లు పెట్టేసుకొని మీరు తీసుకున్న వంకాయలన్నింటినీ కూడా ఇలాగే ఘాట్లు పెట్టుకొని ఇంకో గిన్నెలోకి అయితే వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు దాకా పల్లీలను అయితే వేసుకుందాము. అవి ఒకసారి వేయించుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు దాకా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు తర్వాత కొబ్బరి ముక్కలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం దగ్గరుండి హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసేసుకోండి. తర్వాత 1-2 స్పూన్ల దాకా నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని వీటిని పక్కన తీసుకొని మిక్సీ జార్లో మెత్తగా మసాలా అయితే చేసి పక్కనే పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ పైన డీప్ బాండీ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాము. పూర్తిగా క్రిస్పీగా రానక్కర్లేదు వంకాయలు అయితే, జస్ట్ మనకు ముక్కలు అనేవి కొంచెం మెత్తబడితే సరిపోతుంది. అందుకోసమే కొంచెం హై ఫ్లేమే పెట్టుకొని ఫ్రై చేసుకోండి దగ్గరుండి. ఇలా అన్నీ కూడా మీరు తీసుకున్న వంకాయలన్నీ కూడా బాండీలోకి అయితే వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసేసుకుందాం. చూడండి, వంకాయ ముక్కలు బాగా మెత్తబడినాయి కదా వంకాయలు అయితే. ఇంకా కర్రీలో మనకి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన వంకాయలన్నింటినీ కూడా ఇంకొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత మిగిలిన ఆయిల్ కూడా పక్కన తీసేసుకొని అందులోనే 3-4 స్పూన్ల ఆయిల్ అయితే అలాగే ఉంచేసుకుందాం. ఆయిల్ ఎలాగో వేడిగా ఉంది కాబట్టి అందులోకి అయితే తాలింపు గింజలు వేసుకుందాం. అవి కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత దాంట్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకుందాం. అవి కొంచెం పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా కలిపేసుకుందాము. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా, క్రిస్పీగా అయ్యేదాకా కూడా ఉల్లిపాయలు బాగా వేయించుకొని ఇప్పుడు ఇందులోకి 3-4 పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న చీలికలుగా చేసుకొని వేసుకుందాం, పొడవుగా చీలికలుగా. ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. దాంతోపాటు ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసేసుకోవాలి దీనైతే. ఇలా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం పక్కన చేసి పెట్టుకున్న ఈ మసాలా అయితే యాడ్ చేసేసుకుందాము. పల్లీలు కొబ్బరి ఉంది కదా, ఆ మసాలా యాడ్ చేసేసుకుందాం. అంతా కూడా దగ్గరుండి మరీ కలుపుకోవాలండి, తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది కాబట్టి. ఈ మసాలా కూడా బాగా ఫ్రై అయిపోవాలి మనకు. ఆయిల్ పైకి వచ్చేదాకా కూడా, ఆయిల్ పైకి తేలేదాకా కూడా మనమైతే ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. కాసేపటి తర్వాత అయితే ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైన ఫ్లోట్ అవుతుంది కదా.
దగ్గర పడిపోయింది మసాలా కూడా. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకుందాం. అలాగే పసుపు, మీరు తినగలిగినంత కారం, దాంతోపాటు ఒక స్పూను జీలకర్ర పౌడరు, ఒక 2 స్పూన్ల దాకా ధనియా పౌడరు, ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా. ఈ పొళ్ళన్నీ కూడా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ పొళ్ళన్నీ కూడా బాగా మసాలాలో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కూడా మరి ఇంకొంచెం దగ్గర పడిపోతుంది మసాలా అనేది. అప్పుడు బాగా ఫ్రై అయిందని మనకు అర్థం అనమాట. ఇలా కలుపుతూనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని హై ఫ్లేమ్ మీద పెట్టి పక్కన పోకూడదు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2-3 స్పూన్ల దాకా చింతపండు రసం కూడా వేసేసుకుందాము. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చింతపండు రసం కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. దగ్గర పడిపోయింది కదా మసాలా అనేది. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. చేసిన తర్వాత మనం అదే మిక్సీ జార్లోకి అయితే 1 లేదా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఆ మసాలా వాటర్ కూడా ఇందులోకి వేసేసుకొని నెమ్మదిగా వంకాయలు విరిగిపోకుండా కలిపేసుకోవాలి. మీదకి కిందకి మసాలా అంతా కూడా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. వంకాయల ముక్కలకన్నిటికీ కూడా మసాలా బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా అంతా మీదకి కిందకి కలిపేసుకున్న తర్వాత ఈవెన్గా సర్దేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మనము ఉడికించుకుందాం. దీనివల్ల వంకాయ ముక్కలు కూడా మసాలా బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, బాగా ఉడికిపోయింది కదా. గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. దాంతోపాటుగా కొంచెం థిక్నెస్ అనేది వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఎక్కడైనా అడుగు పట్టిందేమో చెక్ చేసేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి. కావాలనుకుంటే ఒకసారి మీరు చెక్ చేసుకొని ఇంకా కొంచెం వంకాయలు ఎక్కడైనా గట్టిగా ఉన్నట్టయితే ఇంకా 2 నిమిషాల పాటు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో మనము వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద పెట్టుకున్నట్టయితే మనకు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇంకేముంది, చక్కగా సర్వింగ్ బౌల్లోకి అయితే వేసుకోవడం వేడివేడి అన్నంలోకి లేదంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. గుత్తి వంకాయకు సంబంధించిన 2-3 వీడియోస్ ఇదివరకే మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.